చిన్నపిల్లలపై అఘాయిత్యాలు జరిగినప్పుడు సహజంగా ఎవరైనా ఏమంటాం? వాడిని వదలకండి, కఠినంగా శిక్షించండి అంటాం. మరికొందరైతే వాడు నాకు దొరికితే గొంతు కోసి చంపేస్తా అంటారు. సరిగ్గా ఇలాంటి ఘటనే జరిగింది. ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచారం జరగడంతో ఆమె మేనమామ తట్టుకోలేకపోయాడు. కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో పోలీస్ స్టేషన్లోనే నిందితుడిపైనే దాడి చేశాడు. మేనకోడలిపై అత్యాచారం చేసిన నిందితుడి రక్తాన్ని కళ్ళజూశాడు. మరి ఆ ఘటన గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో జరిగిన ఈ ఘటన కలకలం రేపుతోంది. ఎనిమిదేళ్ల బాలికపై డెబ్బై ఏళ్ల వృద్ధుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. నిందితుడు పోలీసుల అదుపులో ఉండగా బాలిక బంధువులు భారీగా స్టేషన్కు చేరుకున్నారు. ఆ సమయంలో బాలిక మేనమామ సత్యవాడ కిరణ్ ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ లోపలికి దూసుకెళ్లి వృద్ధుడిపై దాడికి పాల్పడ్డాడు. నిందితుడు షేక్ మీరా సాహెబ్ ముఖం, పీకపై ఇష్టమొచ్చినట్టుగా బ్లేడ్లతో కోసేశాడు. పోలీసులు, కుటుంబ సభ్యులు వారించినా వినకుండా దాడికి పాల్పడ్డాడు. మీరా సాహెబ్ గొంతు నుండి రక్తం బయటకొచ్చింది. వెంటనే పోలీసులు వృద్ధుణ్ణి స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతని పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తోంది. అత్యాచారానికి పాల్పడిన నిందితుడితో పాటు నిందితుడిపై దాడి చేసిన బాలిక మేనమామపైన పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు.
ఆగివీడండి, పడలవారి వీధండి. వాళ్ళు ఎక్కడో పెద్ద నుంచి చిన్న కొట్టు పెట్టుకున్నారండి, బడ్డీ కొట్టు. ఆ పిల్ల చంటి పిల్లండి, ఎనిమిదో సంవత్సరం పిల్లండి. వాడి పేరు మీరావాలండి. పన్నెండింటికి తీసుకెళ్ళిపోయాడండి. మడత మంచం మీద తీసుకెళ్ళి పాడు చేసేసాడండి. ఏమని మీ అమ్మ నాన్న చెప్తానంటే నిన్ను చంపేస్తాను అన్నాడండి. ఆ పిల్ల రాత్రి తొమ్మిదింటికి కూడా చెప్పలేదండి, పిల్లలకి పెద్దోళ్ళు కూడా చెప్పలేదండి. తొమ్మిదింటికి చూసామండి. మేము పదింటికి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళామండి. డాక్టర్ గారు చెప్పారు, ఇలా చేశారమ్మా ఎవరో మొత్తం అతను కనుక్కోమన్నారండి. రాత్రి పిల్లని రాత్రి ఇంటింటికి తిప్పామండి. అప్పుడు ఆ పిల్ల చెప్పిందండి, రాత్రి ఒంటి గంటకి చెప్పిందండి ఆ పిల్ల. అప్పుడు అది తీసుకెళ్ళి కేసు పెట్టామండి ఆడి మీద. వాళ్ళందరూ కుటుంబం అందరూ ఉన్నారండి. మాడు సాగు చూడాలండి మేము.